Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగనన్న సేఫ్. మన 18వ తేదీన రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళి వాళ్ళ కార్యకర్త కాంస్య విగ్రహావిష్కరణ చేయడానికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి ఘటనలో ఆయన కారు కిందే పడి సింగయ్య అనేటువంటి వైసీపీ కార్యకర్త అభిమాని మరణించాడు అనేది అందరికీ తెలిసిందే. ఆ కార్ని సీజ్ చేశారు. ఆ కార్ సీజ్ చేయడంతో ఒక మాజీ ముఖ్యమంత్రి కార్నే సీజ్ చేస్తారా పాపం అంటూ ఏడుపులు పెడబొబ్బులు పెట్టినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సరే, ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా వచ్చింది. వీడియోలు ఫేక్ కాదు, వీడియోలన్నీ ఒరిజినలే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి తీసినవి, ఇంకోటో కానే కాదు. అలాగే ఆ టైర్ కిందే పడి అక్కడే గాయాలయ్యాయి. తర్వాత మానవత్వం లేకుండా రోడ్డు పక్కనే డ్రైనేజ్ పక్కన పడేసి పోయారు, కనీసం ఎవరు హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళలేకపోయారు అన్నటువంటి వార్తలు అవన్నీ కూడా నిజమే అంటూ కోర్టులో ఆ ఫోరెన్సిక్ నివేదిక అనేది సబ్మిట్ చేశారు అధికారులు. అంతేకాకుండా దీనికి సంబంధించి విచారణ చేయాలి అంటూ డ్రైవర్ వెంకటేశ్వర రెడ్డి ఎవరు ఉన్నారు ఆ డ్రైవరు, అలాగే A2 Jaganmohan Reddy, A3గా ఉన్నటువంటి వాళ్ళు, మిగతా వాళ్ళందరూ తెలిసిందే, పేరు నాని, విడదల రజని, అంబటి రాంబాబు, ఇలా వరుసగా పెట్టుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు కోర్టులో అంటే ఇంకేముంది, జీవిత ఖైదు పడిపోతుంది కదా, BNS section 105 అంటే ఏంటి అనే దాని మీద చిలవల పలవలుగా ఎంతోమంది వ్యాఖ్యానాలు చేశారు. కూటమి ప్రభుత్వం కూడా చాలా సీరియస్గానే ఈ ఇష్యూని తీసుకుంది. ఏంటి అసలు ఇది, పర్మిషన్స్ లేకపోయినా ఇష్టం వచ్చినట్టు మందన వేసుకుని వెళ్ళి మొత్తం ముగ్గురు ప్రాణాలు కోల్పోయేలాగా ఆ పర్యటన సాగింది. ఏం జగన్మోహన్ రెడ్డి అని చెప్తే సరే కోర్టుకు వెళ్ళారు. కోర్టులో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి పిటిషన్ ఎంత వైరల్ అయింది అనేది అందరికీ తెలిసిందే. ఇక దీంట్లో చాలా క్లియర్గా మధ్యంతర ఉత్తర్వులు లాంటివో ఇంకోటో కానే కాదు, దీనికి సంబంధించి తదుపరి చర్యలు నిలిపివేయండి అంటూ గౌరవ హైకోర్టు వారు తీర్పునిచ్చారు. దీనికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయడానికి సమయం ఇవ్వండి అంటూ advocate general of Andhra Pradesh Dammalapati Srinivas గారు చెప్తే, పిటిషనర్లను మొదట నిందితులుగా చేర్చలేదు, వీడియో ఫుటేజ్ తదితర ఆధారాలు లభించాకే జగన్ మరికొందరు నిందితులుగా చేర్చారని చెప్తే ఈ పిటిషన్ని గౌరవ న్యాయమూర్తి గారు తోసిపుచ్చారు అభ్యర్థనని. సో ఈ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వద్దు అంటూ ఆయన వాదనలు వినిపించారు, ఈయన తీసేశారు. సో జగనన్న ఈ సేఫ్, ఏం పర్లేదు, ఇంకో పర్యటనకి వెళ్ళి ఇంకొకరిని తొక్కిచ్చేసినా కూడా హ్యాపీగా ఇబ్బంది ఏం లేదు. ఆయన ఎలాగో సీట్లోనే కూర్చుంటాడు, ఆయన ఏం వాహనం నడపడు కాబట్టి సేఫ్, జగనన్న సేఫ్. అయితే కూటమి స్ట్రాటజీ ఏంటి ఇక్కడ? కేవలం పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఇలా ఉంటుంది, వాళ్ళ పార్టీ వాళ్ళ ప్రవర్తన ఇలా ఉంటుంది అని చెప్పడం మాత్రమే కూటమి స్ట్రాటజీయా? పొలిటికల్ మైలేజ్ ఒకటే. పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డికి కాస్త మైలేజ్ తగ్గాలి, ఇబ్బంది పడాలి, ప్రజల్లో సింపతి అనేది ఉండకూడదు ఆయన చేసేటువంటి తప్పుడు పనులకి. ఆ సింపతితోటే ప్రతిదానికి కూడా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలకు వెళ్తున్నాడు కాబట్టి ఇదే చేసుకుందాం, అంతేగాని దీన్ని మళ్ళీ కోర్టుకు లాగి అక్కడికి తీసుకెళ్ళి దాంట్లో ఏం చేయాలి ఇవన్నీ కూడా అవసరం లేదు అనేటువంటి ఒక స్ట్రాటజీతోటే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందా అంటే చాలామంది అవునని అంటున్నారు. బట్ ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డిని కావాలని కూటమి ప్రభుత్వం కాపాడుకుంటూ వస్తుందా?
ఎటువంటి తప్పులు చేసినా, ఏం చేసినా, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నా ఇది ఎవరికి అర్థం కావట్లా. కోర్టులో ఆల్రెడీ మనం చూసాం, 4 రోజులకి వాయిదా వేశారు. దానికి సంబంధించి ఆ తర్వాత చాలా క్లియర్గా ఈ ఫోరెన్సిక్ రిపోర్ట్ అనేది కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డి వాహనమే అని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పారు. అన్నీ కూడా ఎవిడెన్సెస్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఆ డ్రైవర్ తొక్కిచ్చాడు, అంతకుముందు ముందున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆపండ్రా బాబు అని చెప్పి అరుస్తున్నటువంటిది, అలాగే బానెట్ మీద వాళ్ళు ఎక్కి చేసినటువంటి రభస, అలాగే అక్కడ భద్రత లేదు అని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు ప్రచారం, ఇవన్నీ కూడా ప్రజల్లోకి చాలా సీరియస్గా వెళ్ళాయి. వెళ్ళినప్పటికీ కూడా ఇంకా ఇంత రిలాక్సేషన్ వస్తోంది, తదుపరి చర్యలు ఏమీ వద్దు అని చెప్పడం అంటే మరి ఇప్పుడు ఎవరిని అనాలి? పైగా మన గౌరవ జడ్జి గారు కూడా అన్నారు ఏంటంటే, చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో కూడా ఇలా జరుగుతున్నాయి కదా, కుంభమేళాలోనే చాలా ప్రమాదాలు జరిగి మరణించారు కదా, అంతకుముందు పుష్కరాలని ఇంకోటని చాలా చెప్పుకుంటూ వచ్చారు. బట్ ఇక్కడ అక్కడ జరిగింది, అక్కడ మానవత్వం అనేది ఉంది. వెంటనే అక్కడ అగ్ని ప్రమాదం జరిగినా ఇంకోటి జరిగినా వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సహాయక చర్యలు చేపట్టడం ఇవన్నీ చేశారు. కానీ ఇక్కడేమైపోయింది అంటే ఇక్కడ కనీసం మానవత్వం అనేది కూడా లేకుండా, అరే దెబ్బ తగిలింది అనగానే కనీసం ఒక నలుగురు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి బండిని అక్కడే ఆపి పక్కన వేరే ఇంకో బండినో పోలీసు చెప్పిన ఏదో ఒకటి తీసుకుని వెళ్ళి వాళ్ళు అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసి ఉండాల్సిందే. బతికుండేవాడేమో సింగయ్య. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పర్యటనకి వెళ్ళేవాళ్ళేమో సింగయ్యని పర్యటించడానికి వస్తున్నాను అని. కానీ అవేం లేకుండా ఆ స్క్రిప్ట్ నడవకుండా శుభ్రంగా వాళ్లే తీసుకెళ్ళి పోతే పోయి ఇంకేముంది మనకు అవసరం లేదు అనుకోని రోడ్డు పక్కన పడేయడం అంటే మానవత్వంతోట చెప్పాలి. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నారా లేదా అనేది తెలియట్లేదు. బట్ ఇది పరిగణలోకి తీసుకోవడం అంటే కూటమి ప్రభుత్వం ఇది పరిగణలోకి తీసుకుంది, మానవత్వం లేకుండా ఇది చేశారని చెప్పి. సో దానికి కోర్టులో కౌంటర్ ఇవ్వడానికి ఏకంగా 4 రోజులు ఎందుకో తెలియదు. ఆ వీడియో వచ్చింది, ఫోరెన్సిక్ రిపోర్ట్ ఉంది, శిక్ష పడాల్సినటువంటి వాళ్ళకి పడాలి, అలాగే పర్మిషన్స్ లేవు, ఖచ్చితంగా పర్మిషన్ ఇంతమందికి ఇవ్వడం కుదరదు అని చెప్పాం. అయినా సరే ఆ ఉల్లంఘనల్ని మీరి జగన్మోహన్ రెడ్డి ఇదంతా చేశారు, మేము ఆపడానికి ప్రయత్నిస్తే మంది అంతా కూడా మూకగా వచ్చి దాడి చేయడానికి ప్రయత్నించారని ఎందుకు చెప్పలేకపోయారు? 25 చెక్ పోస్టులు ఏర్పాటు చేశాము, ఆయనకు ముందుగానే చెప్పాము, ఇక్కడ ఇంత రభస చేయడానికి అవసరం లేదండి, ప్రాణాలు పోతాయి, కనీసం ప్రజలకి అక్కడ స్పేస్ అనేది లేదు, మీతో పాటు ఇన్ని వేల మంది రావడానికి కేవలం 100 మందికి మాత్రమే మేము పర్మిషన్ ఇస్తున్నామని చెప్పినా కూడా మాకు ఎటువంటి ఇబ్బంది కలగాలి అనేటువంటి ఒక పాయింట్ తోటి మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఇంతమందిని మొబిలైజ్ చేసుకుని రావడం, అలాగే మా విధులకి ఆటంకం కలిగించడం, ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి గౌరవ కోర్టు వారికి ఎందుకని చెప్పి అడ్వకేట్ జనరల్ చెప్పలేకపోయారు. సో ఇవన్నీ వెరసి చూసుకుంటే ఈ కేసుకి సంబంధించి జగనన్న కంప్లీట్గా సేఫ్. ఇప్పటిదాకా వాళ్ళ ఛానల్లో, వాళ్ళ మీడియాల్లో, వాళ్ళ సోషల్ మీడియాల్లో చేసుకుంటూ వచ్చినటువంటి వ్యాఖ్యానాలు, వాటికి సంబంధించినవి ఇవన్నీ కూడా లీగల్గా పక్కన పెట్టేయండి, అన్నీ కూడా పబ్లిక్లోకి ఒక పాజిటివ్నెస్ తోటి వెళ్ళిపోయాయి. కూటమి ఫెయిల్ అవుతుంది ఇక్కడ. బట్ ఈ కూటమి స్ట్రాటజీ అనేది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది తెలియట్లా. ఈ రకమైనటువంటి స్ట్రాటజీ అంటే పొలిటికల్గా డ్యామేజ్ మాత్రమే వాళ్ళకి ఆ ఆలోచన ఉంటే అలా ఎన్నైనా చేయొచ్చు. కానీ తప్పు జరిగింది, అందులో శిక్ష పడాల్సినటువంటి తప్పే జరిగింది అని తెలిసి కూడా కౌంటర్ వేయడానికన్నా ఇంకో దానికన్నా ఇంతలాగా వాయిదాలు ఇవన్నీ కూడా తీసుకుంటూ వెళ్తూ ఉంటే ఎక్కడి వరకు ఇంకా ఈ కేసులు ఎప్పటికి తెములుతాయి తెలియనటువంటి పరిస్థితి. సో మొత్తానికి మా జగనన్న సేఫ్ కూటమికి షాక్. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.